ఫ్రెండ్స్, ఈరోజు మా చిక్కుడు చెట్టు చూడండి ఎన్ని కాయలు కాసిందనేది తెలీదు. కోతులు అయితే ఉంచట్లేదు, తెంపుదాం అనుకుంటున్నాను. చూడండి మండలు అయితే ఈరిపేసినాయి కోతులు. కోతుల దాడికి చిక్కుడుకాయలు అయిపోతాయని తెంపుదాం అనుకుంటున్నాను. ఇందులో ఎన్ని కాయలు ఉన్నాయి అనేది అయితే లాస్ట్ వరకు చూడండి ఎలా కాసింది. మేడ పైన పెట్టాను చిన్న, ఇగో చూడండి ఇక్కడ పెట్టాను చెట్టు. కొంచెం మట్టిలో అయితే పెడితే ఇంత బాగా పెరిగింది, మంచిగానే పెరిగింది. కానీ కోతులు అయితే కాయలు ఉంచట్లేదు, అందుకని తెంపేద్దాం అనుకుంటున్నాను. ఇంత కష్టపడి పెట్టినందుకు ఒకసారైనా తింటేనే కదా సాటిస్ఫాక్షన్ ఉంటుంది మొక్కలు పెంచడానికి. ఒకసారైనా తినేద్దాం అనేసి ఇప్పుడైతే తెంపుతున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. కాయలు అయితే ఉన్నాయి, లేవని లేదు. ఇంకా నాలుగైదు రోజులు ఉంటే ఇంకా మంచి గింజలు కడతాయి. చూడండి లాస్ట్ వరకు చూడండి మా చెట్లు ఎన్ని కాయలు వచ్చాయి అన్నది అయితే మీకు తెలుస్తుంది. అలానే ఇవి ఇలా కాయలు కాస్తున్నాయి అంటే దీనికి ఏమేమి వేసాను అన్నది కూడా లాస్ట్ వరకు అయితే చూడండి. కనిపించట్లేదు కానీ ఉన్నాయి, చూద్దాం. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోస్ అన్నిటినీ సపోర్ట్ చేయండి, మా ఛానల్ని వీడియోస్ చూడండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. చూడండి నేను ఇక్కడ కొంచెం మట్టిలో ఇంత చెట్టు పెంచాను కదా, ఎన్ని కాయలు వచ్చాయి అన్నది అయితే చూడండి లాస్ట్ వరకు. కోతులు ఉంచట్లేదని బాగా గింజలు కట్టిన వరకు అయితే ఉంచట్లేదు, తెంపేస్తున్నాను. ఇంక ఇప్పుడైనా తెంపడానికి భయం అవుతుంది, కోతులు ఏ సైడ్ నుంచి వస్తాయి దాడి చేస్తాయి అనేసి తొందరగా తెంపేసుకొని కర్రీ వండాలి. ఇంటి దగ్గర చెట్టు ఉంటే మనము ఫ్రెష్గా తెంపి ఆ ఫీలింగే వేరు, వండుకోవచ్చు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంకా చిక్కుడు చెట్టుకు పురుగు పట్టింది, మందు కొట్టాను మొన్ననే. అన్నీ అన్నీ ఎలా చే ఏం చేస్తున్నాను అది అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ని చెక్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిక్కుడు చెట్టు అయితే చాలా పెద్దగా పెరిగింది.
మన భూపాలపల్లి పట్టణం ఆరో వార్షికోత్సవమునకు హాజరై.
చూడండి ఇన్ని కాయలు అయితే వచ్చాయి. ఇంకా అక్కడక్కడ ఉన్నాయి. మొత్తము చిన్న గుండె అయితే తీయలేదు, బాగా చిన్న గుండె అయితే తీయలేదు, కొంచెం పెద్ద సైజే తీసాను. పైకైతే ఉన్నాయి, అందట్లేదు. కొంచెం ఒక పది కాయలు పదిహేను ఉంటాయి, ఒక టెన్ ఫిఫ్టీన్ ఉంటాయి, పైన అయితే ఉన్నాయి, అందట్లేదు.
చూద్దాం, సరిపోతాయి ఇప్పటికైతే, ఒక పూటకైతే వస్తాయి. నేను పెట్టిన చెట్టుకి ఫస్ట్ టైం నేనే తెంపి వంట చేసుకొని తింటే ఆ ఫీలింగే వేరుంటుంది. తప్పకుండా ఈ వీడియో మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. మొత్తం ఇదంతా పాకింది. ఇంక ఇప్పుడిప్పుడే పూలు అయితే నిండుగా చూడండి గుత్తులు వేస్తున్నాయి కాయలు. ఇంకా మళ్ళీ సారి తెంపేటప్పటికి ఎన్ని కాయలు అయితే అనేది చూడాలి. ఓకేనండి, ఉన్నవి తర్వాత తెంపితే తెంపుతా, లేకుంటే లేదు. ఇవి సరిపోతాయి మాకు ఇప్పుడు ఈ పూటకైతే. చూసారు కదా మా చిక్కుడు చెట్టు చిక్కుడుకాయలు. కాయలు ఏరుకున్న తర్వాత ఎలా కూర వండుదామని అయితే చెక్ చేసుకున్నాను. మనము పురుగు పడితే ఉంటాయి కదా, పొడుగ్గా కాయలు వండుకోవాలి అంటే ఇలా చెక్ చేసుకోవాలి. ప్రతి ఒక్క కాయకి ఇలా చెక్ చేసుకుంటే మనకి లోపల పురుగు అనేది ఉందా లేదా అనేది తెలుస్తుంది. చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకునే కంటే ఇలా కూడా మొత్తం కాయలా వండమంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ తొడుములు అయితే వచ్చాయి. ఇప్పుడు కర్రీ అయితే అయిపోయింది. ఫ్రై చేశాను ఫ్రై చేశాను ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది చిక్కుడుకాయ fry. Okay friends, thanks for watching.